Praise the Lord. ఈ దినము మరొక నూతన దినంలో మనం ప్రవేశించాము. చివరి దినం అంటే సెప్టెంబర్ మాసంలో చివరి దినంలోనికి మనల్ని ప్రవేశించడానికి ఆ దేవాది దేవుడు కృపనిచ్చాడు. గడిచిన ఈ దినాలన్నీ కూడా, ఈ మాసం అంతట్లో కూడా దేవుడు మనకు తోడైండి అన్ని విషయాలలోనూ కూడా మనల్ని నడిపించి, కాపాడి, సంరక్షించి పోషించినటువంటి దేవుడు. మన జీవితంలో ఈ మాసంలో ఎన్ని అద్భుత కార్యాలు జరిగాయో మరి వాటినన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనము. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. గుండె మన శరీరంలో కేంద్ర స్థానంలో ఉంటుంది. ఆ గుండె చేసే పని అత్యంత ప్రాముఖ్యమైనటువంటిది. మన శరీరానికి అవసరమైనటువంటి రక్తమును సరఫరా చేస్తూ మన శరీరము చక్కగా పనిచేయడానికి ఎంతగానో ఒక గొప్ప పాత్రను పోషిస్తున్నటువంటి మన గుండెను చక్కగా కాపాడుకోవాలని మనము అనేకమైనటువంటి సైన్స్ ద్వారా, హెల్త్ టాక్స్ ద్వారా తెలుసుకుంటూ ఉంటాము. మనము మన గుండెకు ఎప్పుడు కూడా ఓవర్లోడ్ ఇవ్వకూడదు. అంతేకాదు, ఈ శారీరకంగా మనకున్నటువంటి ఈ యొక్క గొప్ప ప్రాముఖ్యత ఎంత ప్రాముఖ్యమైనదో అదేవిధంగా మరి హృదయం అనేది మన శరీరంలో చాలా ప్రాముఖ్యమైనది. మరి దేవుడు ఎంత చక్కగా గుండెను సృష్టించాడు. ఆ గుండె చేసే పని నిర్విరామంగా ఉంటుంది. ఒక్క క్షణం కూడా హృదయం అనే ఆ గుండె అనేది రెస్ట్ తీసుకోదు. ఒక్క నిమిషము రెస్ట్ తీసుకున్నా, ఒక క్షణం రెస్ట్ తీసుకున్నా మరి మన జీవితం ఏమైపోతుందో మనకు తెలుసు కదా, మనం అసలు ఉండము. అదేవిధంగా ఆత్మీయంగా మన హృదయాన్ని కూడా మనం చక్కగా కాపాడుకోవాలని మరి సామెతల గ్రంథంలో మహాజ్ఞాని అయిన సొలొమోను చెప్తూ ఉన్నాడు. మన హృదయము ఎంతో అవసరమైనది, చాలా ప్రాముఖ్యమైనది. అందుకే అన్నిటికంటే ముఖ్యంగా హృదయాన్ని కాపాడుకోవాలట. ఎందుకు అంటే మన హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును అని వాక్యంలో రాయబడింది. జీవధారలు అంటే నిత్య జీవమునకు వెళ్ళడానికి మార్గం అనేది మనకు హృదయంలో నుండే వస్తుంది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు కూడా తన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్తాడు, మరి హృదయం, మనం తిన్న ఆహారం అయితే మన శరీరంలో మన జీర్ణాశయంలోనికి వెళ్ళి బహిర్భూమిలో విడవబడుతుంది. అయితే మన హృదయంలో నుంచి వచ్చే ఆలోచనలు మనకు మన నోటిని కూడా అపవిత్రం చేస్తాయి. ఎందుకంటే మన హృదయంలో ఉండే ఆలోచనలను బట్టే మనం మాట్లాడతాము. మన మాటలు అనేక మందికి కీడు కలిగించేవిగా ఉండవచ్చు. మన హృదయంలో నుంచి వచ్చే ఆలోచనలు కూడా ఒక్కొక్కసారి ఎంత భయంకరంగా ఉంటాయంటే, అవి ఎలాంటి ఆలోచనలు అంటే ప్రభువైన యేసు చెప్తున్నాడు కదా, నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనిషిని అపవిత్రపరచును. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండియే వచ్చును అని చెప్తున్నాడు. అదేవిధంగా సామెతల గ్రంథము మనం ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్య భాగము 4వ అధ్యాయంలో 23వ వచనంలో ఆ దాని క్రింద ఉన్నటువంటి ఆ వచనాలు కూడా మనం చదివినట్లయితే, మూర్ఖపు మాటలు నోటికి రానియవద్దు, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియవద్దు అంటున్నాడు. అంటే అర్థం ఏమంటే అవన్నీ కూడా హృదయంలో నుండే వస్తాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను కాపాడుకొనుము అని చెప్పి ఈ మాటలన్నీ కూడా మరి రాజుగారు చెప్తూ ఉన్నారు. మరి అంతేకాదు, మన కన్నులు కూడా అటు ఇటు సరిగా అటు ఇటు చూడకుండా సరిగా చూడాలి, మన కనురెప్పలు మన ముందర సూటిగా చూడాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. మరి మనం నడుచు మార్గం కూడా దేవుడు సరళం చేస్తాడు. ఎప్పుడు అంటే మన హృదయం సరిగా ఉంటే, మన హృదయంలో ఆలోచనలు సరిగా ఉంటే మన మార్గములన్నీ కూడా స్థిరంగా చక్కగా ఉంటాయి. మనం కుడి తట్టుకైనా ఎడమ తట్టుకైనా తిరగకుండా మన పాదములను కీడుకు దూరంగా తొలగించుకోవాలంటే మన హృదయం సరిగా ఉండాలి. అందుకే అన్నిటికంటే ముఖ్యంగా హృదయాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి, హృదయాన్ని కాపాడుకోవాలి. మరి హృదయం జాగ్రత్తగా కాపాడుకోవాలంటే మనం ఎలా ఆ హృదయాన్ని కాపాడుకోవచ్చు? మరి యిర్మీయా ప్రవక్త అయిన యిర్మీయా కూడా అంటాడు కదా, హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అని చెబుతున్నాడు. దానిని గ్రహింపగలిగిన వాడు ఎవడూ లేడు. అంటే మన హృదయంలో ఏ ఆలోచనలు ఉన్నాయో ఎదుటి వానికి తెలియదు. నా ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి నాతో ఏం మాట్లాడుతున్నాడో తన హృదయంలో నుండే అవి వస్తాయి. అతని హృదయంలో ఏముందో, ఆమె హృదయంలో ఏముందో మనకు తెలియదు. ఎలాంటి ఆలోచనలు వాళ్ళలో ఉన్నాయో మనకు తెలియదు. కొంతమంది వేషధారణతో మాట్లాడుతూ ఉంటారు, పైకి ఎంతో మంచివారుగా మాట్లాడతారు. అనేకమైన కుటిల హృదయంలో కుటిలత్వం నుంచుకొని కుటిలమైన మాటలు మాట్లాడతారు. అలాంటివి మనం మాట్లాడకూడదని ప్రభు చెప్తున్నాడు. మరి మన జీవితము ఎలా ఉందో ఒకసారి సరి చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. మరి మన హృదయంలో అలాంటి ఆలోచనలు లేకుండా దేవుడు మనల్ని పరిశుద్ధంగా ఉంచాలని దేవుణ్ణి కోరుకుందాం. ఎప్పుడు అలా ఉంటుంది? అలా ఎట్లా ఉండగలము అంటే మన హృదయము దేవునికి అప్పగించుకోవాలి. మన హృదయంలో మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించి ఆయన యొక్క అమూల్యమైన రక్తము ద్వారా శుద్ధి చేయబడినట్లయితే మనము రక్షణ పొందుకుంటాం కదా. అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తాడు. ఆయన మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. ఆయన మనల్ని సర్వ సత్యంలోనికి నడిపిస్తాడు. మన జీవితం కంప్లీట్గా ఆయనకు అప్పగించుకున్నట్లయితే మన మార్గాలన్నిటిని కూడా దేవుడు సరళం చేస్తాడు. మనము సరైన మార్గంలో జీవించడానికి పరిశుద్ధాత్ముడు మనకు తోడ్పడతాడు. మన మాటలు ఎలా ఉండాలో, మన మాటలు ఏం మాట్లాడాలో కూడా దేవుడే మనకు సహాయం చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా తన శిష్యులతో చెప్పినప్పుడు అధికారుల యొద్ద మాట్లాడడానికి వాళ్ళు వెళ్ళినప్పుడు ఒకవేళ అధికారుల ఎదుట మాట్లాడవలసి వస్తే మీరేం భయపడవలసిన అవసరం లేదు, ఏం మాట్లాడాలో అని ఆలోచించాల్సిన అవసరం లేదు. పరిశుద్ధాత్ముడు మీకు ఆ సమయంలో మీరేం మాట్లాడాలో ఆ మాటలే ఇస్తాడు అని ప్రభువు చెప్పాడు. కాబట్టి శిష్యులు కూడా ధైర్యంగా వారు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత వారు ఎంత ధైర్యంగా ఎలా అధికారుల ముందు ఎంత ఆధిక్యతతో అధికారం గలవారి వలె మాట్లాడారో మనమంతా చూసాం కదా. మన హృదయము మన జీవితంలో మన జ్ఞానానికి కేంద్రస్థానము. కాబట్టి మన అలాంటి కేంద్ర స్థానాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా కాపాడుకోవాలి. మనము ఎలాంటి వారమో మన హృదయమే తెలియజేస్తుంది. మనము మన యొక్క జీవిత విధానము, మన యొక్క మాట తీరు, మన యొక్క ప్రతి ఆలోచన కూడా, మనం చేసే ప్రతి పని కూడా మన హృదయాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. కాబట్టి మన జీవితాన్ని మన హృదయమే అంటే మన హృదయమే కరెక్ట్గా అంటే నడవడానికి సహాయపడుతుందని మనకు అర్థమవుతుంది కదా. మరి అలాంటి హృదయాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ లోకానుసారంగా జీవించామా, ఈ లోకానుసారంగానే ఉంటాము. అయితే మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుకు మనల్ని మనం అప్పగించుకుంటామో అప్పుడు మనము ఆత్మీయమైనటువంటి రీతిలో సరైనటువంటి జీవితం జీవించే విధంగా మనము దేవుడు మనల్ని నడిపిస్తాడు. మన హృదయంలో మనం తీసుకునే నిర్ణయాలు, చర్యలు అవన్నీ కూడా మనము దేవునికి మహిమకరంగా వాడుకోవచ్చు. ఈ విద్య వికాసము, ప్రపంచ జ్ఞానానికి సంబంధించి అవన్నీ మనం మనకు మనమే సంపాదించుకోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ ద్వారా కలిగే దైవజ్ఞానము పరిశుద్ధాత్మని ద్వారానే దొరుకుతుంది. దేవుడు మనకు ఆ గొప్ప అవకాశం మనకిస్తున్నాడు. కాబట్టి మనము మోసపూరితమైనటువంటి హృదయం కలిగి ఉండకుండా నిజమైనటువంటి నమ్మకమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి హృదయము కలిగి ఉండాలంటే, కలిగి ఉంటే మన హృదయంలో నుంచి జీవధారలు బయటికి వస్తాయి. ఆ జీవధారలు మనల్ని నిత్య జీవంలోనికి నడిపిస్తాయి. ఇతరులను మన జీవితంలోనికి ఎవరెవరు ప్రవేశిస్తారో వారందరినీ కూడా నిత్య జీవంలోనికి ప్రవేశించడానికి ఆ హృదయంలో నుండి బయటకు వచ్చే ఆ జీవధారలు పనిచేస్తాయి. గుండెను కాపాడుకోవాలంటే మనము ఎన్నో ఆరోగ్య సూత్రాలు పాటించాలి. అదేవిధంగా హృదయాన్ని కాపాడుకోవాలంటే మన జీవితంలో ఆత్మీయమైనటువంటి ఎక్సర్సైజెస్ కొన్ని ఉంటాయి. వాటిని తప్పకుండా మనము పాటించాలి. మరి సాతానుడైతే ఖచ్చితంగా మన హృదయం మీదనే దాడి చేస్తాడు. ఎందుకంటే మన హృదయంలో భయంకరమైన ఆలోచనలు పుట్టించేది ఆ సాతానుడే. అందువల్లనే చాలామంది పక్కదారులు తొక్కుతున్నారు. వారి యొక్క జీవిత విధానం సరిగా లేదు అంటే వారి హృదయంపై సాతానుడు దాడి చేస్తున్నాడని అర్థం. మన హృదయము ఖాళీగా ఉందా? అస్సలు ఏమీ లేకుండా, దేవుడు లేకుండా మన హృదయం ఖాళీగా ఉన్నట్లయితే మరి ఆ ఖాళీ ఆ స్థలంలో సాతానుడు వచ్చి కూర్చుంటాడు. కాబట్టి మన హృదయంలో ప్రభువైన యేసుక్రీస్తు ఉండి ఆయననే మనల్ని ఏలే విధంగా ఉండాలి. మనం మన హృదయాన్ని కంప్లీట్గా దేవునికి అప్పగించుకుంటే ఆయన మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు. మరి నీ హృదయంలో ఒక సింహాసనం వేసి అందులో దానిపైన ప్రభువైన యేసుక్రీస్తుని కూర్చోబెట్టుకున్నావా, లేకపోతే సాతానును కూర్చోబెట్టుకున్నావా? దాని ద్వారానే మన జీవిత విధానము మారిపోతుంది. మరి మనము ఎవరో ఒకరికి మాత్రమే స్థానం ఇవ్వగలము. మరి కాబట్టి దేవుని సన్నిధిలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని ఎలాగ డాక్టర్లు అయితే చెప్తారో అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు కూడా మనకు చెప్తూ ఉన్నాడు, మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలని, ఆ విధంగా మన జీవితాన్ని సరి చేసుకోవాలని, ఈ లోకంలో ఆయనకు మహిమకరంగా మనం జీవించాలని చెప్తూ ఉన్నాడు. మరి ఈ వాక్యం రాసినటువంటి మహారాజు అయినటువంటి సొలొమోను చెప్తున్నాడు, భద్రంగా కాపాడుకొనుమని. భద్రంగా అంటే ఏది కూడా దాని మీద దాడి చేయకుండా, సాతానుడు దాని మీద దాడి చేయకుండా, మరి ఈ లోకంలో ఇంకా ఏవి కూడా మన హృదయం మీద ప్రభావం చూపించకుండా మనం జాగ్రత్తగా కాపాడుకునేలాగా మనం దేవునికి మన హృదయాన్ని అర్పించి ఆ విధంగా మనము సరైనటువంటి జీవితం జీవించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక.
అత్యంత ప్రేమ, కృప, కనికరం కలిగినట్టు మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, ఈ దినము మేము నేర్చుకున్నటువంటి ఈ అంశంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అవును తండ్రి, మా హృదయములను మేము భద్రంగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అయితే ప్రభా, అది మాకు సాధ్యం కాదు, మా చేత కాదు నాయన. మాకు నీవు మాత్రమే సహాయపడగలవు. మా ప్రభా, మేము మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకున్నట్లయితే మేము తప్పకుండా ఆ విధంగా మేము చేయగలం. అవును తండ్రి, నీవు మాకు నూతన హృదయం ఇవ్వగలవు, నూతన స్వభావం ఇవ్వగలవు. రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను పెట్టగలిగినటువంటి గొప్ప దేవుడవు నీవే మా తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనములు మా తండ్రి. దేవా, నీ పరిశుద్ధాత్మని మాలో ఉంచి ప్రభా, నీ పరిశుద్ధాత్మ కార్యములు మా జీవితంలో జరిగించమని ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా జీవితంలో మేము ఎప్పుడు కూడా నీకు విరోధంగా పని చేయకుండా, నీకు విరోధంగా జీవించకుండా మమ్మల్ని కాపాడము. మా హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరినట్లుగా సహాయం చేయండి మా ప్రభా. అనేకులను మేము ఆ నిత్య జీవంలోనికి నడిపించడానికి మాకు కృప చూపించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి మేము ఏం మాట్లాడాలో సమస్తము నీవే చెప్తావని మరి వాక్యంలో రాయబడింది ప్రభా. తండ్రి, నీ యొక్క సహాయం ఉంటే, నీ పరిశుద్ధాత్మ నడుపుదల మాకుంటే ఎప్పుడు ఏం మాట్లాడవలనో, ఎలాంటి మాటలు మాట్లాడవలనో అది మాకు మీరే నేర్పిస్తారు. కాబట్టి మేము మమ్మలను మేము నీ చేతులకు అప్పగించుకొని విధేయులమే జీవించడానికి సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ ఉదయకాలంలో తండ్రి మా ప్రార్థనలు ఆలకించుము. ఎవరెవరై మరి మా జీవితాల్లో మేము అనేకమైనటువంటి పనులకు వెళ్తున్నాము. మా జీవితాల్లో మా ఉద్యోగ స్థలములకు మేము వెళ్తుంటుండగా తండ్రి మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా నోటిని, మా మాటలను, మా తలంపులను సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. నీకు మహిమకరంగా మేము జీవించాలని ప్రభా మేము ఎంతగానో ఆశపడుతున్నాం తండ్రి. నీ కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి. విద్యార్థులను దీవించండి, వారికి కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, మంచి తలంపులు అనుగ్రహించండి, మంచి తెలివిని జ్ఞానంను అనుగ్రహించండి ప్రభా. నాయన, ఈ లోకరీత్యా కావలసినటువంటి జ్ఞానంను కూడా వారికి అనుగ్రహించండి ప్రభా. వారి హృదయాలను వారు భద్రంగా కాపాడుకోవడానికి సహాయం చేయమని, మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, ఎవరెవరైతేనైనా మరి అనేకమైన ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తూ మరి అనేక విధాలుగా ప్రయాసపడుతున్నారు, వారికి తప్పకుండా మంచి ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
నిరుద్యోగ జీవితంతో అలసిపోయి నిరాశతో నిస్పృహతో ఉన్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రభా, వారిని కృంగుదల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి అనేకమైన మార్గములను చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఆర్థికంగా చితికిపోయి ప్రభా అప్పుల బాధతో బాధపడుతూ ఎంతో కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఇల్లు అమ్మకానికి పెట్టుకున్నటువంటి వారు ప్రభా వారి ఇల్లు అమ్మకానికి జరుగునట్లుగా, అమ్మకం జరుగునట్లుగా త్వరగా నాయన దానిలో నుంచి ఆ అప్పుల బాధ నుంచి వారు విడుదల పొందినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఫండ్స్ రిలీజ్ ఎంతమంది రిలీజ్ కాక ఎంతమంది కష్టపడుతున్నారో వారికి అందరికీ నాయన వెంటనే ఫండ్స్ రిలీజ్ అవ్వనట్లుగా యేసునామంలో అడుగుతున్నాం. మా తండ్రి దేవ, వివాహముల కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దయ ఉంచి జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. వారిని దర్శించండి. వారి జీవితాలలో, వారి శరీరములలో వారికి ఉన్నటువంటి ఏ లోపమైనా మీరు సవరించగల శక్తిమంతుడు మా తండ్రి. వారి జీవితాలలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగున సహాయం చేయండి. మనస్పర్ధలతో ఎంతోమంది జీవిస్తుండగా ప్రభా ఆ మనస్పర్ధలు తొలగించండి ప్రభా. ప్రశాంతమైనటువంటి, శాంతికరమైనటువంటి, సమాధానం కలిగినటువంటి జీవితం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని క్షేమకరమైన ప్రదేశాలలో వారిని ఉంచమని ప్రభా నేను ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. ఎంతోమంది నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారేమో ప్రభా. వారి హృదయాలు ఎంత వేదనతో ఉన్నాయో ప్రభా, ఎంత బాధపడుతున్నారో ప్రభా నాయన వారికి సహాయం చేయం నాయన, స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా నాయన. మీ గాయపడిన హస్తం చేత వారిని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి మా తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా అనేకమైన ప్రొసీజర్స్ గుండా, సర్జరీస్ గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, త్వరగా నాయన వారు ఈ విడుదల ఆ హాస్పిటల్స్లో నుంచి బయటకు వచ్చి నాయన త్వరగా ఇండ్లకు చేరుకొని సంతోషంగా గడపడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క దీవెనలు వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. భయంకరమైన యుద్ధ వాతావరణంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా మీరు సరిచేయండి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి.
వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా రష్యా యుక్రెయిన్ల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంను కూడా త్వరగా ఆపివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి, ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయి, ఎంతోమంది నాయన విధ్వంసానికి గురి అయితే అయినా ఎంత భయంకరమైన స్థితి ఉన్నదో తండ్రి మీకు తెలుసును. మా తండ్రి సహాయం చేయండి. మా తండ్రి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణలోనికి వచ్చినట్లుగా మీరు కృప చూపించండి తండ్రి. ప్రభువానైనా దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి కాపాడి వారిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించి నాయన వారికి ఇంతవరకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.